హాయ్ అండి,
పిల్లల బట్టలు ఆరేసాను.
బాగున్నారా? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం.
హాయ్ అండి అని ఇలా అనాలి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీకు ఇవాళ ఇంకో మంచి వీడియో అయితే మేము అయితే ముందుకు వస్తున్నాం.
ఏంటో వీడియో
ఏంటన్నా చెప్పమంటారా? తాటికాయ
తట్టడా
తాటికాయ అండి ఇది. దీనికి
ఇది చాలా బాగుంది నీట్గా. ఇప్పుడు దీంతో ఏం చేస్తావా?
ఏం చేస్తామంటే సర్ప్రైజ్ చెప్పకూడదు.
సర్ప్రైజా?
ముందు మనం తాటికాయను శుభ్రం కడుక్కోవాలి. కడుక్కున్నాం కదా, కడుక్కున్న తర్వాత
ఎలా వచ్చి
చూసుకుంది కదండి,
వా, అదేంటి డబ్బా మూత తిప్పినట్టు తిప్పేసావు? అసలు తాటికాయ అంటే ఏంటి బా? అసలు తాటికాయ అంటే తాటికాయ తాటికాయలానే ఉంటుందా?
ముంజుకాయలు ముదిరి తాటికాయ
ఆహా. ఇప్పుడు ముంజులు అంటే తింటాము. హాయ్ అండి. మరి మా పల్లెటూరు వాళ్ళకైతే తాటికాయ అంటే ఏంటో తెలుసు. మరి సిటీలో ఉన్న వాళ్ళ అక్కలకి చెల్లెళ్ళకి తాటికాయల గురించి తెలియదు కదా. ఇదిగోండి తాటికాయ స్పెషల్ ఏంటి? ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
చెప్పను,
చెప్పాలి, చెప్పు.
తాటి గారెలు వేస్తున్నానండి.
తాటిగారెలా?
ఈ తాటి అంటే చిల్లి గారెలు,
ఓకే. తాటి రొట్టు కూడా వేసుకోవచ్చు తాటితే.
తాటి చిల్లి గారెలు.
అదేంటి బా చేతితోటి తీసేస్తున్నా, గీస్తారనుకుంటా.
అలా పండుకాయ
అంటే చిల్లులు బేషన్ తోటో దేనితోటో తీస్తారు కదా, అవసరం లేదా? చేత్తో తీసి వచ్చేస్తుంది. ఓ, ఇప్పుడు వరకు ఈ ట్రిక్ ఎవరికి తెలిసి ఉండదు. తీగ ఉంటుందా బావా? పొయ్యి అంటే చల్ ఇప్పుడు
పొయ్యి ఎందుకు?
గ్యాస్ మీద వేసానా? గ్యాస్ అయిపోద్ది. ఇదిగోండి చక్క తాటిది ఏంటిది గుజ్జ, గుజ్జ అయితే చక్కగా తీస్తున్నారు అనమాట ఈయన గారు. చక్కగా వచ్చేస్తుంది.
భలే స్మెల్ వస్తుంది, చాలా బాగా స్మెల్ వస్తుంది బాగా. ఇదిగోండి తాటిగారులకి అయితే ఇదిగో ఇడ్లీ రవ్వండి నానబెట్టుకోవాలి. ఒకసారి కొత్త డబ్బా అది మూత నానాలి కొద్దిగా నానాలే. అక్కడెట్టు అక్కడెట్టు పొడిపిండా.
కింద ఈగలు వచ్చేస్తాయి. ఇది
అదిగోండి ఆయిల్ అయితే పోసాను, వీటెక్కుతుంది ఆయిల్.
దీన్ని కేక్ చేసుకోవచ్చు.
అట్లా వస్తాయా?
అట్టు వద్ద కేక్ వద్దు.
వేసి అట్లేసి మాడిపోతేనే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అక్కడ మాడినాయా?
మాడిపోతున్నాయి అన్నది కదా, మాడిపోని అంటలే.
రా బజ్జీలు.
బావా తాటిగారులు రెడీ.
అయిపోయినాయా? అయ్యే చూద్దాం.
ఈ ప్లేట్ కనిపిస్తుంది.
తాటిగారెలు రెడీ అయిపోయింది బా, టేస్ట్ చేస్తావా? అటండి. స్మెల్ కూడా వస్తున్నాయి. చాలా బాగున్నాయి. మా పల్లెటూరు పద్ధతిలో తాటిగారెలు అయితే వేసానండి నేను. నా గొంతు పోయింది, నెట్టుకోవాలి ఇప్పుడు. బా నువ్వు తింటావా?
ఇక్కడ దూరంగా ఉన్నట్టు కేకేస్తున్నా.
పొడుగా.
ఏ?
నాకు కూడా చూపించావు, ఫోటో నొప్పచ్చు కదా. పట్టుకో. స్టూల్ ఎక్కనా? స్టూల్ ఎక్కనా? ఏ పగిలిపోద్దు. ఏ నేను ఎంత వచ్చేసాను. ఎలా ఉన్నాయి బాగా గారెలు?
అవును.
తాటి గారెలు. మన పల్లెటూరు పద్ధతిలో చూసారండి గారెలు. నీ చెయ్యది ఇది ఒక గారె పట్టుకో. చాలా బాగున్నాయండి గారెలు, అందుకే ఆనందం అనమాట. పిల్లలు కూడా వచ్చేస్తే బాగున్నాయి. టైం అయిపోయింది, పిల్లలు వచ్చేస్తారు స్కూల్ నుంచి. స్టూల్ మీద నుంచి దిగేసిన, అందుకే చిన్నదాన్ని అయిపోయాను.
బాగున్నాయండి
బట్టలు ఉతికాను పిల్లలు.
తాటికాయలు అయితే చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
సిటీలో వాళ్ళకి దొరకవు పాపం.